Hi, hello, welcome to N nine media. Socialism ఆర్థిక మాంద్యాన్ని ఏ విధంగా నివారించగలుగుతుంది అనే అంశాన్ని ఈరోజు మాట్లాడుకుందాం. భారతదేశంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న కాలంలో పలువురు కార్యకర్తలు సోషలిజం వైపు ఆకర్షితులయ్యారు. ఒకవైపున పెట్టుబడిదారీ ప్రపంచం యావత్తు మహామాంద్యంలో పడి భారీ నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతుంటే సోవియట్ యూనియన్ మాత్రం మహామాంద్యం ప్రభావం ఏవి పడకుండా ముందుకు సాగింది. ఈ తేడా కొట్టొచ్చినట్టు కనిపించడంతో ఆ కార్యకర్తలు సోషలిజం వైపు ఆకర్షితులయ్యారు. అలా సోషలిజం వైపు వచ్చిన వారిలో కామ్రేడ్ ఈఎంఎస్ నంబూద్రిపాద్ ఒకరు. ఆ సంగతి ఆయనే పేర్కొన్నారు. సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థలోనే అంతర్గతంగా ఉన్న ఏదో ఒక లక్షణం వలన అది ఆర్థిక మాంద్యాన్ని నివారించగలుగుతోందని వారు భావించారు. అదేవిధంగా వ్యవస్థ మొత్తంగా అధికోత్పత్తి జరిగే పరిస్థితిని కూడా సోషలిజం నివారించగలుగుతోందని వారు గుర్తించారు. పెట్టుబడిదారీ వ్యవస్థ ఇందుకు భిన్నంగా ఉంటుంది. ఈ రెండు వ్యవస్థలకు తేడా ఎక్కడుంది? అందుబాటులో ఉన్న మొత్తం ఉత్పత్తి సాధనలను అన్నింటినీ పూర్తి సామర్థ్యం మేరకు వినియోగించి గరిష్ట స్థాయి ఉత్పత్తి సాధించినప్పుడు అది ఆనాటి మార్కెట్లో ఉన్న డిమాండ్ కన్నా ఎక్కువగా ఉంటే అప్పుడు అధికోత్పత్తి సమస్య తలెత్తినట్టు పరిగణిస్తాం. అందుచేత ఈ పరిస్థితిని నివారించడానికి ఉత్పత్తి జరిగే చోట్ల అవసరం లేని ఉత్పత్తుల జాబితాలు చేరుతాయి. వాటి ఆధారంగా ఉత్పత్తులను పరిమితం చేస్తారు. మార్కెట్లో ఎంత డిమాండ్ ఉందో అంత మేరకే సరుకులు ఉత్పత్తి అయ్యేట్టు చూస్తారు. కార్మికులకు డబ్బు రూపంలో చెల్లించే జీతాలు, ధరలు రెండు ఎప్పటికప్పుడు మార్చుకోదగ్గట్టుంటే అధికోత్పత్తి సమస్య తలెత్తకుండా నివారించవచ్చునని బూర్జువా ఆర్థిక పండితులు అంటారు. వారి వాదన ఈ విధంగా ఉంటుంది. అధికోత్పత్తి జరిగి సరుకులు చెల్లుబాటు కాకుండా మిగిలిపోయినప్పుడు ఉత్పత్తి తగ్గుతుంది. దాని వలన కార్మికులకు చెల్లించే వేతనాలు తగ్గుతాయి. అప్పుడు మార్కెట్లో ఉన్న సరుకుల ధరలు తగ్గి దాని వలన ప్రజల దగ్గర ఉండే నగదు విలువ పెరుగుతుంది. అప్పుడు వారు మరింత ఎక్కువగా కొనుగోలు చేస్తారు. దాని వలన మొత్తంగా చూసినప్పుడు డిమాండ్ పెరుగుతుంది. ఈ ధోరణి ఇలాగే కొనసాగి పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తి మళ్లీ చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఆ ఉత్పత్తికి తగిన డిమాండ్ కూడా ఏర్పడుతుంది. అయితే ఇది కొత్త రేట్లతో వేతనాలు పునర్నిర్ణయించబడేందుకు, సరుకుల ధరలు కొత్తగా నిర్ణయించబడేందుకు దారితీస్తుంది. అందుచేత పూర్తి ఉత్పత్తి సామర్థ్యం మేరకు ఉత్పత్తి సాగకపోవడానికి, ఉపాధి పూర్తి స్థాయిలో కల్పించబడకపోవడానికి కారణం కార్మికుల వేతనాలు, సరుకుల ధరలు ఎప్పటికప్పుడు మార్చుకునే విధంగా లేకపోవడమే కారణమని వారంటారు. క్లుప్తంగా చెప్పాలంటే మార్కెట్లను వాటి వరకు అవి నడుచుకునేట్టు వదిలిపెట్టకుండా నియంత్రించడం వల్లే అధికోత్పత్తి సమస్య వస్తోందని వారు వాదిస్తారు. ఇలా జరగడానికి కారణం కార్మిక సంఘాలు ఉనికిలో ఉండడమేనని, ఆ సంఘాలు కార్మికుల వేతనాలను ఒక స్థాయి కన్నా తక్కువకు పడిపోకుండా అడ్డుపడతాయని, ఆ విధమైన జోక్యం కారణంగానే అధికోత్పత్తి ఒకవైపు, భారీ నిరుద్యోగం మరోవైపు తలెత్తుతాయని వారంటారు. అందుచేత అధికోత్పత్తి సమస్యను పరిష్కరించాలంటే ముందు కార్మిక సంఘాలు లేకుండా చేయాలని చెప్పి, అప్పుడే మార్కెట్లు స్వేచ్ఛగా తమ పని తాము చేయగలుగుతాయని వాళ్ళు చెప్తారు. మార్గరెట్ థాచర్ తదితరులు చెప్పినది కూడా ఇదే. అయితే ఈ బూర్జువా ఆర్థిక పండితులు చెప్పిన సిద్ధాంతం యావత్తు వట్టి బూటకం మాత్రమే. అధికోత్పత్తి సమస్యను పరిష్కరించడానికి కార్మికుల వేతనాలను తగ్గించడం, సరుకుల ధరలను తగ్గించడం వంటి చర్యలు చేపడితే అది ఉత్పత్తిని పెంచడం, ఉపాధి అవకాశాలను పెంచడం వంటి ఫలితాలకు దారితీయదు సరికదా, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలో వినాశకర పరిణామాలకు దారితీస్తుంది. అనేక పరిశ్రమలు రుణాలు తీసుకుని పనిచేస్తాయి. ఈ రుణాలు డబ్బు రూపంలోనే లెక్కించబడతాయి. ఒకసారి వేతనాలతో పాటు సరుకుల ధరలు కూడా తగ్గిపోతే అప్పుడు ఈ పరిశ్రమలకు వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. అప్పుడు ఆ పరిశ్రమలు తాము చెల్లించవలసిన రుణాలను తిరిగి చెల్లించలేని స్థితిలో పడిపోయి వారిలో చాలామంది దివాళా తీసే పరిస్థితి ఏర్పడుతుంది. అందుచేత కార్మికుల వేతనాలను, సరుకుల ధరలను తగ్గించడం వంటి చర్యలు డిమాండ్ను పెంచలేవు సరికదా, ఉపాధి అవకాశాలు తగ్గిపోతాయి. చాలా పరిశ్రమలు మూతపడటం వలన ఉత్పత్తి తగ్గిపోతుంది. ఒకవేళ ధరలు తగ్గి జీతాలు మాత్రం తగ్గకుండా యథాతథంగా కొనసాగితే అప్పుడు నిస్సందేహంగా డిమాండ్ పెరుగుతుంది, కానీ పరిశ్రమల లాభాలు తగ్గిపోతాయి. అందుకే ఈ పరిష్కారానికి పరిశ్రమలు ఒప్పుకోవు. పైగా కొన్ని పరిశ్రమలకు నష్టాలు కూడా వస్తాయి. అప్పుడు అవి మూతపడతాయి. దానివలన అటు ఉత్పత్తి ఇటు ఉపాధి రెండూ తగ్గిపోతాయి. మొత్తం మీద చూస్తే పెట్టుబడిదారీ వ్యవస్థలో అధికోత్పత్తి సమస్యను మార్కెట్ యంత్రాంగం ద్వారా ఎన్నటికీ పరిష్కరించలేం. సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థ ఇందుకు పూర్తి భిన్నం. అక్కడ ఉత్పత్తి సాధనాలన్నీ సామాజిక పరంగానే ఉంటాయి. అంటే ప్రభుత్వ యాజమాన్యంలోనే పరిశ్రమలన్నీ నడుస్తాయి. అన్ని పరిశ్రమల లాభాలు ప్రభుత్వానికే చెందుతాయి. అందుచేత ఏదో ఒక పరిశ్రమకు లాభం వచ్చిందా లేక నష్టం వచ్చిందా అన్నది ఆ పరిశ్రమ యజమానికి అంటే ప్రభుత్వానికి పెద్ద సమస్యగా మారదు. మొత్తం మీద అన్ని పరిశ్రమలను కలిపి చూసుకున్నప్పుడు తగినంత లాభం వచ్చిందా లేదా అన్నదే ప్రధానమవుతుంది. అక్కడ నష్టాలు వచ్చినంత మాత్రాన పరిశ్రమను మూసివేయరు. అక్కడ ప్రభుత్వం అన్ని పరిశ్రమలను వాటి పూర్తి సామర్థ్యం మేరకు ఉత్పత్తి చేయమని ఆదేశించవచ్చు. అదే సమయంలో కార్మికుల వేతనాలను తగ్గించకుండా యథాతథంగా కొనసాగిస్తూ సరుకుల ధరలను తగ్గించవచ్చు. తద్వారా మార్కెట్ డిమాండ్ను పెంచి సరుకులన్నీ చెల్లిపోయేట్టు చేయొచ్చు. ఈ క్రమంలో కొన్ని పరిశ్రమలకు నష్టం కూడా రావచ్చు. లాభాలు ఆర్జించే పరిశ్రమల నుండి ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. నష్టాలు వచ్చే పరిశ్రమలకు ప్రభుత్వం సబ్సిడీలు అందించి మరీ ఆదుకుంటుంది. మొత్తం మీద పరిశ్రమలన్నీ పూర్తి సామర్థ్యంతో పనిచేస్తాయి. ఇలా పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తి చేసినప్పుడు లాభాలను ఆర్జించే పరిశ్రమల లాభాలు బాగా పెరుగుతాయి. అవి నష్టాలు వచ్చే పరిశ్రమల వలన బడ్జెట్కు కలిగే లోటును సైతం భర్తీ చేయగలుగుతాయి. దేశ బడ్జెట్ ఎప్పుడూ లోటులో పడదు. ఇంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నాం? పెట్టుబడిలో పెరుగుదల ఉన్నంత కాలము ఆర్థిక వ్యవస్థలో పొదుపు కూడా పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ విదేశీ పెట్టుబడులను పక్కన పెడితే కాసేపు కార్మికులకు చెల్లించే వేతనాలను వారు పూర్తిగా ఖర్చు చేసేస్తారని, పరిశ్రమల నుంచి వచ్చే లాభాలన్నీ పొదుపు రూపంలో ప్రభుత్వం దగ్గర చేరుతాయనుకుంటే ఉత్పత్తిని పెంచడానికి పెట్టే పెట్టుబడులన్నీ అంతిమంగా లాభాలు పెరగడానికి దారితీస్తాయని చెప్పేసి బోధపడుతుంది. మొత్తం మీద చూసినప్పుడు లాభాలు ఆర్జించే సంస్థలు నష్టాలలో ఉండే సంస్థల నష్టాలను అధిగమించే స్థాయిలో లాభాలను సాధిస్తాయి. అందుచేత సోషలిస్టు సమాజంలో అన్ని పరిశ్రమలను వాటి వాటి పూర్తి ఉత్పత్తి సామర్థ్యం మేరకు ఉత్పత్తి చేసేలాగా నడిపించుకోవచ్చు. వాటిలో నష్టాలు వచ్చే పరిశ్రమలకు సబ్సిడీలు కూడా అందించవచ్చు. దీన్ని బట్టి సోషలిస్టు ఆర్థిక వ్యవస్థ ఎల్లప్పుడూ తన పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేయగలుగుతుంది అని స్పష్టమవుతుంది. ఏ పరిశ్రమకు ఆ పరిశ్రమ విడివిడిగా లాభాలను ఆర్జించి తీరాలన్న నియమం లేదు. అయితే సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థలో కూడా మార్కెట్లో డిమాండ్లో ఎగుడు దిగుళ్ళు అనేవి ఉంటాయి. ఎందుకంటే పెట్టే పెట్టుబడులలో ఎక్కువ తక్కువలు చోటు చేసుకుంటూ ఉంటాయి. దానికి ఉన్నటువంటి కారణాలలో ఒక ముఖ్యమైన కారణం ఇట్లా ఉంటుంది. సోషలిస్ట్ నిర్మాణం ప్రారంభమైనప్పుడు పరిశ్రమల స్థాపనకు కావలసిన యంత్రాల కోసం, పరికరాల కోసం ఎక్కువగా పెట్టుబడులు అవసరం పడతాయి. కొన్ని సంవత్సరాలు గడిచాక ఆ యంత్రాలు అలాగే ఆ పరికరాలు పాతబడిపోతాయి. కొత్త వాటి కోసం మళ్ళీ ఎక్కువ పెట్టుబడులు అనేటివి అవసరం పడతాయి. అవునా? ఆ విధంగా చూసుకుంటే పెట్టుబడుల్లో ఎక్కువ తక్కువలు చోటు చేసుకోవటం అనేది స్థూల డిమాండ్లో పెద్ద మార్పులకు దారితీయదు. ఎందుకంటే సరుకుల ధరలు అంటే కార్మికుల వేతనాలతో సాపేక్షంగా పోల్చినప్పుడు పెట్టుబడులు తగ్గినప్పుడు తగ్గుతాయి, అప్పుడు డిమాండ్ అనేది పెరుగుతుంది. అదే పెట్టుబడులు పెరిగినప్పుడు దానితో పాటుగా డిమాండ్ కూడా పెరుగుతుంది. మొత్తం మీద మార్కెట్లో డిమాండ్ ఎప్పుడూ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యానికి అనుగుణంగా కొనసాగుతూ ఉంటుంది. ఇదేదో సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి అమూర్తమైన సిద్ధాంతం వంటిది కాదు. ఈ విధంగా సోవియట్ యూనియన్లోను తర్వాత తూర్పు యూరప్ దేశాల్లోనూ కూడా జరిగింది. ఆ దేశాల్లో పెట్టుబడుల్లో సంభవించే ఎక్కువ తక్కువల వలన మార్కెట్లు పెద్దగా మార్పులకు లోనవలేదు. అదే పెట్టుబడిదారీ వ్యవస్థలోనైతే పెట్టుబడులలో ఎగురు దిగుళ్ళు అనేవి పలు దొంతరలలో ప్రకంపనలకు దారితీస్తాయి. అదే సోషలిస్ట్ ఆర్థిక వ్యవస్థలో ఎటువంటి ఎగుడు దిగుళ్ళైనా మార్కెట్ డిమాండ్ మనస్థితికి సమస్థితికి తీసుకువస్తుంది. ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో నడుస్తుంది. పెట్టుబడిదారీ వ్యవస్థలో పెట్టుబడులలోని ఎగుడు దిగుళ్ళు అదే మాదిరి ఎగుడు దిగుళ్ళు వినియమ వినిమయంలో కూడా ఏర్పడేందుకు దారితీస్తాయి. అదే సోషలిస్టు ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడులలోని ఎగుడు దిగుళ్ల దిశకు ప్రతికూల దిశలో వినిమయంలో మార్పులు అనేవి జరుగుతాయి. తద్వారా ఎల్లప్పుడూ పూర్తి స్థాయిలో ఉత్పత్తి సామర్థ్యాన్ని వినియోగించుకోవటం సాధ్యమవుతుంది. పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉత్పత్తి సాధనాలపై యాజమాన్యం విడివిడిగా ఉండే ప్రైవేటు వ్యక్తులది కావడం చేత అక్కడ డిమాండ్ తగ్గితే అప్పుడు నేరుగా ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. ఆ పెట్టుబడిదారులలో కొంతమంది గుత్తాధిపత్యం కలిగి ఉన్నందున వాళ్ళు డిమాండ్ తగ్గినా సరుకుల ధరలు తగ్గకుండా మార్కెట్ను అదుపు చేస్తారు. అప్పుడు కొంతమంది చిన్న పెట్టుబడిదారులు నష్టపోయి రంగం నుండి తప్పించుకుంటారు, తప్పుకుంటారు. దానివల్ల ఉత్పత్తి తగ్గిపోతుంది. అందుచేత పెట్టుబడిదారీ విధానంలో డిమాండ్ తగ్గితే అనివార్యంగా ఉత్పత్తి తగ్గిపోతుంది. అదే సోషలిజంలోనైతే ఆ తగ్గిన డిమాండ్ పర్యవసానాన్ని ఆర్థిక వ్యవస్థ ఇముడ్చుకుని ఉత్పత్తి అనేది యథాతథంగా పూర్తి స్థాయిలోనే కొనసాగేటట్టుగా చూస్తుంది. ప్రముఖ మార్క్సిస్టు ఆర్థికవేత్త పోలండ్కు చెందిన మిచల్ కాలెక్కి పెట్టుబడి వారి వ్యవస్థకు సోషలిస్టు వ్యవస్థకు తేడాను ఈ విధంగా చెప్పాడు. పెట్టుబడిదారీ విధానంలో ఎప్పుడూ డిమాండ్కు లోటుంటుంది, సోషలిజంలో సరఫరాకు లోటుంటుంది. అందుచేత పెట్టుబడిదారీ వారి విధానంలో డిమాండ్ పెరిగితే దానికి అనుగుణంగా ఉత్పత్తి అనేది పెరుగుతుంది. అదే సోషలిజంలోనైతే ఎప్పుడూ ఉత్పత్తి పూర్తి సామర్థ్యంతో కొనసాగుతూ ఉంటుంది కనుక డిమాండ్ పెరిగితే ధరలు పెరుగుతాయి. సోషలిజంలో నిరుద్యోగం అనేది ఉండదు కనుక డిమాండ్ అనేది పెరిగినప్పుడు అదనంగా ఉద్యోగులను నియమించి ఉత్పత్తిని పెంచడం అనేది జరుగుతుంది. వెంట వెంటనే కోరుకున్న వారందరికీ ఉపాధి కల్పించగలగడం అనేది పాత సోషలిస్టు సమాజాలు సాధించిన గొప్ప విజయం. అటువంటి విజయాన్ని ఈ ఆధునిక కాలంలో ఇంతవరకు ఎవరూ చేరుకోలేకపోయారు.